నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక కాపు నాయకుల్ని, కాపు సంఘాల్ని, కాపు కుటుంబ సభ్యుల్ని ఒక టార్గెట్ చేసి ప్రతిరోజు వాళ్ళందరం భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో నుండి కాపు కుటుంబ సభ్యులు మొత్తం పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో జనసేన పార్టీలోకి వస్తే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళందరినీ తీసుకెళ్లి తెలుగుదేశం పార్టీలో విలీనం కలిపారు. విలీనం కలిపిన తర్వాత చంద్రబాబు గారు జన సైనికులు మొత్తాన్ని తీసుకెళ్లి ఏది కాపు కుటుంబ సభ్యులు మొత్తాన్ని బీజేపీలో పొత్తు పెట్టుకున్నారు. పొత్తు పెట్టుకున్నాక మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక కాపు సోదరులకు ఎక్కడైనా సరే రక్షణ కల్పిస్తున్నారు అని చెప్పుకోవడానికి ఏ ఒక్కటి కూడా లేదు. మా పార్టీ అధికారంలోకి వచ్చినాక కాపు సోదరుని రాజకీయంగా, ఆర్థికంగా పూర్తి స్థాయిలో పైకి తీసుకొస్తామని చెప్పి ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు గారు బాగా ఈ పదం ఆడటం జరిగింది. ఎన్నికలు అయిపోయిన వెంటనే కాపు సోదరుని పూర్తి స్థాయిలో పక్కదారి మళ్లించడం జరుగుతుంది. మనందరం చూసాం, ఈ వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కాపు నాయకులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు కూటమి పార్టీ వాళ్ళకి టార్గెట్ చేసింది. ఎందుకంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు కుటుంబ సభ్యులు మొత్తం కూటమి పార్టీ మీద వ్యతిరేకతోటి, అసహనంతో వైసీపీలోకి వెళ్ళిపోతున్నారు. అది చూసి జీర్ణించుకోలేక కూటమి పార్టీ పూర్తి స్థాయిలో వైసీపీలో ఉన్నటువంటి కాపు నాయకుల్ని ఒక టార్చర్ పెట్టడం మొదలుపెట్టింది. ఈరోజు మనందరం చూసాం, ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు వంగవీటి మోహన్ రంగా గారిని హత్య చేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ కూటమి పార్టీ అధికారులు ఉన్నప్పుడు అంబటి రాంబాబు గారిని చంపడానికి వెళ్ళడం జరిగింది. సో దేవుడి దయవల్ల అంబటి రాంబాబు గారు బతికి ఈరోజు రాజమండ్రి సెంట్రల్ జైల్లో క్షేమంగా ఉండడం జరుగుతుంది. ఒక మాటలో చెప్పుకోవాలంటే అంబటి రాంబాబు గారిని ఈ కూటమి పార్టీ పూర్తి స్థాయిలో హత్య చేయడానికి ఒక ప్లాన్ చేసింది. సో ఈ దీన్ని బట్టి రాజకీయంగా రాష్ట్రంలో కాపు సంఘాలు మొత్తం భయభ్రాంతులకు గురైపోయి మా కాపులకి రక్షణ లేదు, మా కాపులకి ఎవడు కూడా దిక్కుమొక్కంటూ లేరు, ఉన్న పార్టీ అంటూ ఒకటే, అది వైసీపీ పార్టీ అని చెప్పి ఈరోజు కాపు సంఘాలు మొత్తం ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. మనందరం చూసాం, ఎక్కడైనా సరే కాపు సోదరులకి ఈ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక జనసేన పార్టీ తరఫున ఒక కీలకమైన పదవి ఇచ్చారు అని చెప్పుకోవడానికి ఏ ఒక్కటి లేదు. పోనీ జన సైనికులైనా జనసేన పార్టీ సంబంధించిన కాపు నాయకులను ఎవరైనా సరే రాజకీయంగా పైకి తీసుకొచ్చారు అని చెప్పుకోవడానికి కూడా అది కూడా లేదు. ఈరోజు కాపులు మొత్తం పూర్తి స్థాయిలో జనసేన పార్టీ మీ అసహనంతో ఇతర పార్టీలకు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక జనసేన పార్టీలు ఎవరున్నారంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు వాళ్ళు తప్ప జనసేన పార్టీ జెండా కాపులు ఎక్కడ కూడా పట్టుకోవట్ల. ఈరోజు మన రాష్ట్రం కానీ మీరు ఒకటి గమనిస్తే పూర్తి స్థాయిలో ఈ కూటమి పార్టీ మీద కాపులు మొత్తం వ్యతిరేకతోటి వైసీపీ పార్టీ పక్క తిరుగుతుంటే వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడానికి ఈరోజు కూటమి పార్టీ పెద్ద పెద్ద ప్లాన్లు చేస్తుంది. మరి ముఖ్యంగా ఈ కాపు నాయకులు కానీ చూసుకుంటే రాజకీయంగా, ఆర్థికంగా కష్టపడి పైకొచ్చిన వ్యక్తి పేర్ని నాని గారు అవచ్చు, లేదంటే జక్కంపూడి బెదర్స్ అవ్వచ్చు, వంగవీటి నరేంద్ర గారు అవ్వచ్చు, లేదంటే అంబటి రాంబాబు గారు అవ్వచ్చు. వీళ్ళని ఒక టార్గెట్. ఇప్పుడు వీళ్ళు వాయిస్ బాగా వినిపిస్తున్నారు కూటమి పార్టీకి ఎగ్నెస్ట్గా వాయిస్ వినిపిస్తుంది కూడా కాకుండా మరోపక్క కాపు నాయకులు మొత్తానికి గాలాలేస్తున్నారు. సో వీళ్ళు గాల వేసినంత మాత్రాన ఈ కూటమి పార్టీలో ఉన్నటువంటి కాపు నాయకులు మొత్తం మళ్ళీ వైసీపీలోకి వస్తున్నారు. దాన్ని తట్టుకోలేక ఈరోజు కూటమి పార్టీ ఈ కాపు పెద్దలకి వలేయడం జరుగుతుంది. వలేసినంత మాత్రాన వీళ్ళు వల్ల కానీ పడకపోతే వెంటనే వాళ్ళు ఇల్లు తగలబెట్టడం, ఇది మన రాష్ట్రం జరుగుతుంది. ఇకనైనా సరే కాపు నాయకులకు నేను చెప్పేది ఒకటే, ఫస్ట్ నుంచి కూడా మీరందరూ ఒక యూనిటీగా లేకపోవడం వల్ల, ఎవరి పార్టీ వాళ్ళు సొంత నిర్ణయం తీసుకుని ఎవరు నచ్చిన పార్టీ వాళ్ళు చేయకూడడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ కాపు సోదరులు మొత్తం పూర్తిస్థాయిలో ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయారు. గత ఐదు సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు జగన్ గారికి మద్దతు పలికారు. ఆ తర్వాత జగన్ గారికి ఎలాంటి మాట చెప్పకుండా మీ ఇష్టప్రకారంగా మీరు సొంత నిర్ణయం తీసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన పార్టీ మద్దతు పలికి ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి పార్టీని గెలిపించుకున్నారు. గెలిపించుకున్న తర్వాత మన రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు సోదరులు ఏమైనా బాగుపడ్డారు, సంతోషంగా ఉన్నారు, రాజకీయంగా ఆర్థికంగా పైకి వస్తున్నారు అని చెప్పుకోవడానికి ఏ ఒక్కడు కూడా లేదు. ఈరోజు మీరు అందరూ గమనించండి, కాపు సోదరులైన కాపు కుటుంబ సభ్యుల్ని పూర్తి స్థాయిలో కూటమి పార్టీ ముక్కలు ముక్కలుగా చీల్చేసింది. ముక్కలు ముక్కలుగా చీల్చింది కూడా కాకుండా రాజకీయంగా వీళ్ళు ఉపయోగించుకోవడానికి కాపు సోదరుల్ని అడ్డం పెట్టుకోవడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా అంబటి రాము గారు కానీ ఈరోజు లేకపోతే కాపు సోదరులు ఇంకా కొంతమంది వెనకబడిపోయారు. పేర్ని నాని గారైనా, జక్కంపూడి బెదర్సైనా, ఇప్పుడు నరేంద్ర గారైనా ఎవరు కానీ లేకపోతే ఈ కూటమి పార్టీలో కాపు నాయకులకి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో వీళ్ళ వీళ్ళు అక్కడికి వెళ్ళి ప్రశ్నించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ కాపు నాయకుల తరపున ఇలా తరపున కొంత అమౌంట్ కూడా కలెక్ట్ చేసి ఎక్కడైతే కూటమి పార్టీ దెబ్బకి కాపు నాయకులు ఈ జనసేన పార్టీ మాటలు విని నమ్మి మోసపోయారో వాళ్ళందరికీ కాపు పెద్దలు డబ్బులు సహాయం చేయడం జరుగుతుంది. సో అక్కడ కానీ చూసుకుంటే జనసేన పార్టీని నమ్ముకున్న కాపు సోదరులు ఏ ఒక్కరు కూడా ఈ జనసేన పార్టీ మీద నమ్మకం లేక వైసీపీలో ఉన్నటువంటి కాపు సోదరులకి మద్దతు పలకడం జరుగుతుంది. సో దీన్ని తట్టుకోలేక రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి పార్టీ పూర్తి స్థాయిలో అరాచకాలు చేయడానికి మనం ముందుకు వస్తుంది. నేను ఒకటే చెప్తున్నా కాపు సోదరులకి, మీరందరూ గమనించుకోండి. ఇప్పుడైనా సరే మోసపోయారు, మీకు అన్యాయం జరిగింది తెలిసి కూడా, ఇంకా మీకు అంత అర్థమైనాక తెలిసినా కూడా ఆ కూటమి పార్టీలు ఉంటే మటుకి హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని ఎవరు కూడా కాపాడలేరు. మీకు ఏ ఒక్కరు కూడా రక్షణ కల్పించలేరు. మిమ్మల్ని రాజకీయంగా ఆర్థికంగా ఎవరు కూడా పైకి తీసుకెళ్లేరు. మీకు ఇక్కడ జరుగుతుంది ఏంది, ఒక చిన్న నామినేట్ పదం అంటారు, లేదంటే ఒక గంధాలయం చైర్మన్ అంటారు, లేదంటే ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్ పదం అంటారు, లేదంటే ఒక టీటీడీ యార్డ్లో ఒక మెంబర్షిప్ ఇస్తా ఉంటారు. ఆ పదవులు కాదు మీకు కావాల్సింది. మీకు కావాల్సింది ఏంది, మీ కుటుంబ సభ్యుల్ని, మీకు పుట్టిన పిల్లల్ని, మీకు రావాల్సినటువంటి ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాల్ని, వాటిని కావాలి మనకి. మన పిల్లలకి కావాల్సింది ఏంది, మంచి విద్య కావాలి, మంచి వైద్యం కావాలి, సకాలంలో ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు మన ఇళ్ళకి రావాలి. కానీ మీకు ఏదైనా వస్తుంది అంటే అది ఒక్కట్లేదు. కానీ మీరు చేస్తుంది ఏంది, పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో, పవన్ కళ్యాణ్ గారి మీద ప్రేమతోటి మెగా కుటుంబ సభ్యుల మాటలు విని మీరు ఈరోజు మన రాష్ట్రంలో రెచ్చిపోయి రాష్ట్రంలో నుండి కూటమి పార్టీకి జై కొట్టారు. సరే జై కొట్టారు, అంతా అయిపోయింది. జై కొట్టిన తర్వాత మీకు ఏమైనా మంచి జరిగిందంటే అది లేదు. దయచేసి ఎక్కడైనా సరే కాపు నాయకులు పూర్తిస్థాయిలో మీరు చేస్తున్న పొరపాటును తెలుసుకొని రాష్ట్రంలో నుండి ఈ కూటమి పార్టీ దెబ్బకి రాజకీయాలు ఎప్పటికప్పుడు మారిపోతున్నాయి కాబట్టి కాపులందరినీ పూర్తిస్థాయిలో పక్కదారి మళ్ళిస్తూ కాపు సోదరులు అణగదొక్కుతున్నారు కాబట్టి తెలుసుకొని పూర్తి స్థాయిలో మీరందరూ వైసీపీ పార్టీకి వచ్చి, లేదంటే మీకు నచ్చిన పార్టీకి వెళ్ళిపోండి. ఆ కూటమిలో ఉంటే మటుకి కాపు సోదరులకు ఎక్కడ కూడా న్యాయం జరగదు. కాపు సోదరులను ఆర్థికంగా రాజకీయంగా ఈ కూటమి పార్టీ పైకి తీసుకురాదని చెప్పి మా ఛానల్లో తెలియజేస్తున్నా. మరీ ముఖ్యంగా ఈ కూటమి పార్టీలో ఉన్నటువంటి కాపు సోదరులకు నేను ఒకటే చెప్తున్నా, కాపు సోదరులు ఎలా ఉన్నారంటే ముప్పై ఐదు ముప్పై ఐదు లోపే ఈ ఏజ్ లోపు ఉన్న వాళ్ళే జనసేన పార్టీ పక్క తిరుగుతున్నారు. ముప్పై ఐదు దాటిన వ్యక్తులు ఏ ఒక్కరు కూడా కాపు సంఘాలు అయినా కాపు నాయకులైనా జనసేన పార్టీలో పోవడంలా. ఎందుకంటే వాళ్ళకి తెలిసిపోయింది, ఈ జనసేనలో ఉంటే మనకు లాభం లేదు, ఈ జనసేన పార్టీ వల్ల మనకు ఎటువంటి ఉపయోగం లేదని చెప్పి వాళ్ళందరూ తెలిసి జనసేన పార్టీని పూర్తిగా ఖండిస్తూ రాష్ట్రంలో ఉండే వైసీపీ పార్టీలోకి రావడం జరుగుతుంది. మీరు ఇంకా కూడా ఇంత అన్యాయం జరుగుతున్నప్పుడు కూడా మీరు తెలుసుకొని మీ కళ్ళ ముందు మీకు అన్యాయం జరుగుతున్నా కూడా మీరు బయటికి రాకపోతే హండ్రెడ్ పర్సెంట్ రేపు పొద్దున ఇదే కాపు నాయకుల్ని, కాపు కుటుంబ సభ్యుల్ని, కాపు సోదరుల్ని ఏ పార్టీ కూడా కాపాడలేదు. ఈరోజు చాలామంది మాట్లాడడం జరుగుతుంది, రాజకీయంగా జగన్ గారు కాపులను ఉపయోగించుకున్నాడు, ఆర్థికంగా పైకి తీసుకురావాలనుకుంటున్నారు. చాలామంది గమనించండి, గత ఐదు సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు కాపుల్ని ఎంతమంది రాజకీయంగా పైకి తీసుకొచ్చాడు, కాపు సోదరులకు మన రాష్ట్రంలో సరైన గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి కూడా జగన్ గారే. సో దాన్ని మర్చిపోయి ఈ కూటమి పార్టీ రాజకీయ లబ్ధి కోసం కాపులను ఉపయోగించుకుంటూ జగన్ గారి మీద విషప్రచారం చేయడం జరుగుతుంది. దయచేసి కాపు సోదరులకి నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, ఇంకనైనా సరే ఆ కూటమి పార్టీ నుంచి బయటికి రండి. Thank you.